అది హరీష్ రావు ఘాటుగా స్పందించారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సవాల్కి. అట్లాగే రేవంత్ రెడ్డి ఏదైతే ఆగస్టు 15 లోపు కనుక తమ ఇచ్చిన హామీలు నెరవేర్చితే తను రాజీనామా చేస్తాను, నెరవేర్చకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తారని సూటిగా ప్రశ్నించిన సందర్భం. దీనికి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది తెలుసుకుందాం. మేడం చెప్పండి, హరీష్ రావు కొద్దిసేపటి క్రితం గన్ పార్క్ దగ్గర తన రాజీనామాను ఇచ్చినట్టే లెక్క అని చెప్పారు. దీన్ని ఎట్లా చూస్తుంది కాంగ్రెస్ పార్టీ?
అసలు హరీష్ రావుకి మాట్లాడే నైతిక హక్కు ఉందా అని అడుగుతా. అసలు ఈ అమరవీరులను సందర్శించే నైతిక హక్కు ఉందా అని అడుగుతున్నా. 10 సంవత్సరాల్లో అమరుల కుటుంబాన్ని ఆదుకోనటువంటి మీకు అమరుల దగ్గరకు వచ్చి విన్నవించుకునే నైతిక హక్కు మీకుందా అని హరీష్ రావుని అడుగుతున్నా. ఉద్యమకారుని అని చెప్పుకున్నటువంటి నీవు ఎంతమంది అమరుల కుటుంబాలను ఆదుకున్నావు? నేను నా దగ్గర డేటా ఉన్నది 10,000 దాదాపుగా హైదరాబాద్కి సంబంధించినటువంటి ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ వాళ్ళు ఉద్యమ సమయంలో చనిపోయినటువంటి వాళ్ళని 1200 మందిని వాళ్ళు రికార్డ్ చేసి పెట్టున్నారు. ఆ డేటా నేను ఇస్తాను, మీ దగ్గర లేకపోతే ఈ కుటుంబాలను ఆదుకుని రండి అని అడిగాను నేను. ఈనాడు స్పందించలేదే. మరి ఇవాళ కొత్తగా ప్రేమ వచ్చిందా? రైతుల మీద మీకు అంత ప్రేమ ఉంటే నీ మల్లన్న సాగర్లో నేను పోరాటం చేసిన, మల్లన్న సాగర్లో ఆనాడు మీరు రైతులని ఇష్టారాజ్యంగా మీ యొక్క కమిషన్ల కోసము ఏర్పాటు చేసుకున్న మల్లన్న సాగర్ని ఇవాళ ఆ రైతులని రోడ్డు మీద పడేస్తున్నారు. వాళ్ళు అంటే పుట్టిన ఊరు వారిని కాకుండా చేశారు. వాళ్ళ చెట్టు పుట్ట చేమ అన్నీ వదిలేసి వాళ్ళని తీసుకొచ్చి రోడ్ల మీద వదిలేశారు. కనీసం ఉండడానికి గూడు గుడి వల్ల మీరు వాళ్ళకి రేకుల షెడ్ వేసి ఇచ్చారు. నిన్నగాక మొన్న కదా మల్లన్న సాగర్ రైతులు వచ్చి మీ ఇంటి ముందు ప్రొటెస్ట్ చేసింది, మర్చిపోయినారా? అప్పుడే రాజకీయాల కోసము మాట్లాడడం బంద్ చేయండి. మీకు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ శూన్యత ఏర్పడింది కాబట్టి ఏదో రకంగా మీడియాలో ఉండడం కోసము రాజకీయ అస్తిత్వం కోసం మాట్లాడే మాటలు తప్ప మీరు విసిరేట సవారికి మా సీఎం రావాల్సినటువంటి అవసరం లేదు. మా పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ అన్న అసలు చెప్పాల్సిన అవసరం లేదు. మాలాంటి వాళ్ళని సమాధానం చెప్తే సరిపోతుంది మీకు.
మేడం, ఇక్కడ ఇంకొక విషయం, తెలంగాణ వ్యాప్తంగా చర్చనీయాంశం కావాలని బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నిస్తోంది. ఒకటి, ఎండాకాలం వచ్చింది, రైతులను ఆదుకునే ప్రయత్నం, సాగునీరు ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయడం లేదు. అది పక్కన పెడితే ఎన్నికల సమయంలో ఇచ్చిన రైతులకు హామీలు కానీ ఇతర 9 హామీలు కానీ నెరవేర్చే ప్రయత్నం ఏమాత్రం చేయట్లేదు. ప్రధానంగా రైతు రుణమాఫీ 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఆ దిశగా అడుగులు వేయడం లేదు. వేస్తారా వెయ్యరా, మాకెందుకు కౌంటర్ ఇస్తున్నారు అనేది హరీష్ రావు ప్రశ్న.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన నిలబడ్డది, రైతు పక్షపాత ఇవాళ కాదు. గతంలోనే రుణమాఫీ 75,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి దేశంలోనే ఇవాళ ఒక హిస్టరీ క్రియేట్ చేసింది. అలాంటిది ఇవాళ మేము మాట తప్పాల్సిన అవసరం మాకేముంది? మేము గవర్నమెంట్లోకి వచ్చి 4 నెలలు అవుతుంది. 4 నెలల్లో మీరు చేసిన విధ్వంసాన్ని ఎక్కడ ఎలా ఉంది సర్దుకోవడానికే సరిపోయింది. సో అయినప్పటికీ కూడా ఉన్నటువంటి స్కీమ్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో 5 గ్యారంటీలు ఆల్రెడీ మేము అమలు చేస్తున్నాం. రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. రైతులకి మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మమ్మల్ని ఓటేసి గెలిపించినటువంటి ఈ ప్రజలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. ఆ ప్రజలకి ఇచ్చినటువంటి హామీ ప్రతి హామీ 100% 6 100 అయినా 106 అయినా అమలు చేస్తామని చెప్పాం. సో దాంట్లోని భాగంగానే 2 లక్షల రుణమాఫీని ఎలక్షన్ అయిపోయిన తర్వాత 15 ఆగస్టు లోపు చేస్తామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. సో ఒక దేవుడి పైన నమ్మకము, దేవుడి మీద ఒట్లేస్తున్నామని మాట్లాడుతున్నారు. మరి దేని మీద అడగాల? దేవుడి పైన రాజకీయం చేష్టల గురించి మీరు మాట్లాడరు, కానీ నా విశ్వాసము నా దేవుడు, ఆ దేవుని పైన నేను ఒట్టేస్తే అది కాదు, కుటుంబం పైన ఒట్టు వేయండి అని అంటే మీరు ఎన్నిసార్లు చేసినారు? అసలు మీకు మాట మీద నిలబడతారు? అసలు మీరు అసలు మీ అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్సే మీరు. నువ్వు మీ మామ మీ బామాడిది. ఇవాళ మీరు మాట్లాడితే ఎట్లా? దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. 100% ఇచ్చిన మాట నెరవేరుస్తాం. మీ హయాంలో మీరు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకకాలంలో 1,00,000 రూపాయలు అని చెప్పి ఈ రైతుల్ని మోసం చేశారు. 2014 నుంచి 2018 వరకు మాత్రం ఇచ్చినటువంటి దానికి 100% రెన్యువల్ చేశారు. కానీ 18 తర్వాత 1200 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెడుతున్నామని చెప్పి 406 కోట్ల రూపాయలతో మాత్రమే మీరు రుణమాఫీ చేశారు. ఆ తర్వాత ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ గట్టిగా మాట్లాడడం ద్వారా తర్వాత మళ్ళీ ఒక 700 కోట్ల రూపాయలతోటి మళ్ళీ కొంత చేసినట్టుగా తూతు మంత్రంగా చూపించారు. ఓవరాల్గా 2018 రుణమాఫీ తీసుకున్నటువంటి రైతులకి మీరు కేవలము నా దగ్గర ఉన్నటువంటి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 1206 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. ఇంకా 13,966 కోట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. బడ్జెట్లో మాత్రము 26,000 కోట్ల రూపాయలు పెట్టినట్టుగా చూపించారు. కానీ మీరు పచ్చిగా రైతులను మోసం చేశారు కాబట్టి రైతు మిమ్మల్ని ఇంటికి పంపించినారు. రైతులు మా పైన విశ్వాసం ఉంచారు కాబట్టి తప్పకుండా రైతులకి న్యాయం చేస్తాం, రైతుల పక్షాన నిలబెడతాం, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. ఇది రైతు రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే రైతు రాజ్యం. అది మర్చిపోతే ఎట్లా హరీష్ అన్న? ఇవాళ బావొక మాట, అల్లుడు బామర్దొక మాట, మామొక మాట, రకరకాలుగా మీరు మీకు మీరే స్టేట్మెంట్లు మార్చుకొని మాట్లాడుతున్నారు. సో కేవలం రాజకీయ అస్తిత్వం కోసం మాత్రమే వాళ్ళ పోరాటం తప్ప నిజంగా తెలంగాణ పట్ల ఎలాంటి చిత్తశుద్ధి లేదు. తెలంగాణ పేగుబంధాన్ని మీరు ఎన్నడో తెంపేసుకున్నారు. అసలు మాట్లాడే నైతిక హక్కే లేదు మీకు అంటా నేను.
ఇక్కడ ఇంకొక విషయం ఉంది. మీరు ఒక సాహసోపేతమైన స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న, ఆగస్టు 15 లోపు రుణమాఫీ ఏకకాలంలో మాఫీ చేస్తామన్నారు. కానీ తెలంగాణ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి అందుకు సహకరిస్తుందా? మీరు ఫ్రాంక్గా చెప్పాలి ఈ విషయాన్ని.
అన్న తప్పకుండా ఇవాళ ఆర్థిక క్రమశిక్షణ ఉంటే, సంకల్పం ఉంటే సాధించలేనిది ఏదంటూ లేదు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు మేమేమి చేయలేని పరిస్థితిలో ఉండే, అలాంటిది రేవంత్ అన్న ఏం చేశాడు? ఇవాళ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో మాకు రావాల్సినటువంటి నిధుల పట్ల ఒక చిత్తశుద్ధితో ప్రభుత్వ పరంగా ఇద్దరము కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది, అప్పుడే ఈ దేశము ప్రగతి వైపు వెళ్తుంది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని పలుసార్లు కలిశారు. ఇవాళ GST నుంచి ఒక 4,000 కోట్ల రూపాయలు రావాలి, ప్రణాళిక కమిషన్ నుంచి ఒక 24,000 కోట్ల రూపాయలు రావాలి, వీటితో పాటుగా వివిధ దాంట్లో నుంచి ఇంకొక 1800 కోట్ల రూపాయలు రావాలి. ఇవే కాకుండా తెలంగాణకి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు వాటా ఇవాళ బైఫర్గేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ఆస్తుల ద్వారా కూడా మాకు ఇంకా రావాలి. వీటన్నింటినీ కూడా తీసుకుంటాము. వీటితో పాటుగా మాకున్నటువంటి మీరు లావిషియస్గా అనుభవించినటువంటి దానిని మేము కట్ చేసుకుంటున్నాం. దానికి ఎగ్జాంపుల్గా ముఖ్యమంత్రి గారు తన ఇంటి నుంచి అధికారము కొనసాగిస్తున్నారు. ఆయన లావిషియస్గా ఆయనకంటే ఒక భవనము ఆర్భాటము చేయట్లేదే, మీలాగా ప్రగతి భవన్ కట్టుకోలేదే, మీలాగా ఏమంటారు వాస్తు కోసం సెక్రటరియట్ కట్టుకోలేదే, మీలాగా ఏమంటారు ఎమ్మెల్యేకి క్యాంప్ ఆఫీసులు కట్టలేదే, మీలాగా ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్లు కట్టలేదే. ఇవాళ ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం, ప్రజలకు కావాల్సినటువంటివి ఏంటి అని ఆలోచిస్తున్నాం. అది మా చిత్తశుద్ధి. నీకున్న చిత్తశుద్ధి ఏంటి? నేను ఉన్నంతసేపు రాజాలాగా ఎలా ఉండాలి, వీళ్ళంతా నా బానిసలు, నేను చెప్పింది చేయాలని నువ్వు ఆలోచించినావు కాబట్టి ప్రజలు నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు.
మీరు న్యూమరికల్ ఎవిడెన్స్తో సహా హరీష్ రావుకు కౌంటర్ ఇచ్చేందుకు ఈరోజు ఏదో ఫైల్స్ కూడా తీసుకొచ్చారు.
ఎగ్జాక్ట్లీ.
ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా హరీష్ రావుకి?
తప్పకుండా ఒక 2 నిమిషాలు వెయిట్ చేస్తే మీరే చూస్తారు. దానికి సంబంధించినటువంటిది మీడియా సోదరులందరి ముఖాన ఏదైతే మీరు ఇడికొచ్చి మాట్లాడి వెళ్ళినారో వాటికి కౌంటర్ పార్ట్గా తప్పకుండా చేస్తాం. నాతో పాటు నా సోదరులు బల్మూరి వెంకట్ కూడా వస్తున్నారు. తప్పకుండా 2 నిమిషాలు వెయిట్ చేస్తే మీ అందరికీ.
Okay madam, excellent. అది పరిస్థితి. హరీష్ రావుకి ఘాటైన కౌంటర్ ఇచ్చేందుకు న్యూమరికల్ ఎవిడెన్స్తో సహా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. హరీష్ రావు ఏం చెప్పారు, ఆయన రాజీనామా లేఖలో ఏం పొందుపరిచారు, వాటన్నిటి కూడా సమాధానం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఖచ్చితంగా ఆగస్టు 15వ తారీఖున 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతాము. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుపక్ష పార్టీ, రైతు పక్షపాతంగా ఉంటుంది. రైతు సంక్షేమమే లక్ష్యంగా పనిచేసే పార్టీ దేశంలో ఏదైనా ఉందా అంటే అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హరీష్ రావు ఈరోజు గన్ పార్క్లో చేసిన హడావుడికి కానీ, ఇచ్చిన రాజీనామా పత్రానికి కానీ పూర్తి స్థాయిలో లెక్కలతో న్యూమరికల్ ఎవిడెన్సెస్తో సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నాము, వెనక్కి తగ్గేదే లేదనే అంశాన్ని కూడా ఇందిరా శోభన్ చెప్పుకొస్తున్న పరిస్థితి, కాంగ్రెస్ నాయకురాలు ఇందిరా శోభన్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.